దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 6వ తేదీ జూలై మాసము 2025 సంవత్సరం. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న ఇది చాలా అద్భుతమైన వాగ్దానము, మన జీవితం యొక్క విలువలు తెలియచేసేది అద్భుతమైన వాగ్దానం నేర్చుకుందాం. నా సంతతికి నీ సంతతికి మధ్య యెహోవా సాక్షిగా ఉండునుగాక. నా సంతతికి నీ సంతతికి మధ్య యెహోవా సాక్షిగా ఉండునుగాక. సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయము 42వ వచనం. పూర్తి వచనము. అంతటా యోనాతాను, ఎవరెవరితో చెప్తున్నారు? యోనాతాను దావీదుతో చెప్తున్నాడు. యెహోవా నాకును నీకును నా మధ్యను నీ సంతతికి మధ్య ఎన్నటెన్నటికి సాక్షిగా ఉండునుగాక అని చెప్పి మొదటి పాయింట్. రెండవది, మనమిద్దరము యెహోవా నామమును బట్టి ప్రమాణం చేసుకుని ఉన్నాము కనుక. సెకండ్ పాయింట్, దేవుని బట్టి ప్రమాణం చేసుకుని ఉన్నాము. థర్డ్, నీవు మనస్సులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా దావీదు లేచి వెళ్ళిపోయాను. యోనాతాను పట్టణమునకు తిరిగి వచ్చు. దావీదు పట్టణంలోంచి బయటికి వెళ్ళిపోయాడు, యోనాతాను పట్టణం లోపలికి వచ్చాడు. ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ అద్భుతమైన వాగ్దానం గాడ్లీ ఫ్రెండ్షిప్, దైవ సంబంధాలు, దైవ స్నేహితుడు ఎలా ఉంటాడో మనము ఇంగ్లీష్లో చదివే ముందు మనకి తెలుసు. సామెతలు 17:17. ఫ్రెండ్షిప్ డే అన్న రోజున ఇది ఎక్కువ మంది పెడతారు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించు, దుర్దశలో అట్టివాడు సహోదరుడిగా ఉండు, అంటే తోబుట్టువుగా ఉంటాడు. నిజంగా నేను నా నిజమైన స్నేహం అనుకున్న ఏ ఒక్కరూ కూడా వాళ్ళు నా in the time of bad days అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికి బ్యాడ్ లైఫ్ ఉండదు, బ్యాడ్ డేస్ ఉంటాయి. కొన్ని దినాలు మనం కాదు, కానీ ఆ సమయంలో నేను వీరు నాతో ఉంటారు అనుకున్న వాళ్ళు నన్ను వదిలేశారు.
ఇక తర్వాత వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ఆ గుండెల్లో గాయం కలుగుతుంది కదా. నిజంగా మనుషులు అవసరం ఉంటే వస్తారు. నిజంగా మనుషులు నీ వలన పని జరిగితే వస్తారు. నీ దగ్గర ఏమన్నా వాళ్ళకి దొరికితే వస్తారు తప్ప, నిజమైన స్నేహితుడు నీ దగ్గర ఏమున్నదా ఏం లేదా కాదు, నువ్వు వాడి ఫ్రెండు కనుక. నిజంగా ఇటువంటి వాక్యాలు కేవలము దేవుడే. శత్రువులుగా మార్చేవాడు దేవుడే, శత్రువులను మిత్రులుగా మార్చేవాడు కూడా దేవుడే. అయినప్పటికీ ఎంతైనా మనుషులం కదా, ఊరంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా నీ స్నేహితుడు నీకు తోడుగా ఉండకపోతే వాడు స్నేహ ధర్మము ఎరిగిన వాడు కాడు. చాలా విషయాల్లో మనము వీళ్ళంతా నా ఫ్రెండ్స్ కదా, నేను అలాగే అనుకున్నాను చిన్నప్పటి నుంచి. కానీ ఒక రోజు వచ్చింది, రాయమన్నారు ఫ్యామిలీ, అమ్మ నాన్న అక్క వాళ్ళ పిల్లలు నా అన్న వాళ్ళ, నో, నీవు నీ తల్లిదండ్రులు, నీవు నీ భార్య బిడ్డలు అన్నారు. నాకు షాక్ అయింది. అదేంటి నాకు ఎంతమంది స్నేహితులు ఉన్నారే, చాలా మంది ఉన్నారు అనుకున్నాను. ఒకరోజు వచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజమైన జీవితం తెలిసినప్పుడు అసలు స్నేహితులంటే ఎవరు? స్కూల్లో చదువుతున్నప్పుడు మనతో కలిసి చదివిన వాళ్ళ, మనం ఒక వీధిలో ఉన్నప్పుడు మనతో కలిసి వీధిలో ఉన్న వాళ్ళ, ఏదైనా ఒక చోటుకి వెళ్ళినప్పుడు పరిచయమైన వాళ్ళ, ఏదైనా ఒక ప్రయాణంలో పరిచయమైన వాళ్ళ, ఏదైనా ఒక చోట కొన్నాళ్ళు ఉండవలసి వచ్చినప్పుడు ఒక ఉద్యోగంలో, ఇవే కదా పరిచయాలు. కానీ నిజంగా ఎన్ని పరిచయాలు స్నేహంగా మారుతాయి అంటే, సామెతలు 18వ అధ్యాయం 24వ వచనం, బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపోడు. ఎక్కువ మంది ఫ్రెండ్స్ అంటారు, కానీ వాడు నష్టపోతాడంట. సహోదరుని కంటే ఎక్కువగా హత్యుండు స్నేహితుడు కాడు. అంటే నీ తోబట్టు కంటే నీ స్నేహితుడు నీతో ఎక్కువగా నిన్ను హత్తుకుని స్నేహితము సన్నిహితము నీ మంచిని కోరుకుని నీకు తోడుగా ఉండేవాడు స్నేహితుడు. అయితే ఒకసారి ఇంగ్లీష్లో ఈ వర్షను మనం చూసినప్పుడు ఏ విధంగా చెప్పబడుతుంది? New Living Translation, 1 Samuel chapter 20 verses 42. At last Jonathan said to David, ఇక వాళ్ళు ముగించాలి కనుక యోనాతాన్ చెప్తున్నాడు దావీదుతో, దావీదు అంటే ప్రియుడు, బిలవ్డ్. అయితే యోనాతాను, యెహోనాతాన్, జెహోనాతాన్ అంటే యెహోవా వరము, గిఫ్ట్ ఆఫ్ గాడ్. యెహోనాతాన్ అంటే ప్రియుడికి దేవుడు ఇచ్చే బహుమానము చెలికాడినిస్తారు. ఈరోజు నేను దర్శనం చూశాను, నీ యొద్ద నుండి తీసివేయబడిన సహాయము నేను నీకు తిరిగిస్తున్నాను, అందరూ నీ యొద్దకు వస్తారు. కానీ మనము ఎవరినైతే ఎక్కువ ప్రేమించామో వీరు మా దుర్దశలో ఉంటారు అనుకుంటాం కదా, వాళ్ళంతా పాఠము గుణపాఠము రెండూ నేర్పించారు. కనుక ఇక ఎంత ప్రేమ చూపించినా అది నటనే అవుతుంది, అది జీవితం కాలేదు. కారణం ఏంటంటే ఆ స్థితికి వచ్చి చితికిపోయినప్పుడు ఎంతోమందిని నేను చూశాను, ఆ పాస్టర్ గారు, నువ్వు అబద్ధికురాలివి, నువ్వు అబద్ధికుడు. కారణం ఏంటంటే నిజంగా నిన్ను దేవుడు పరిశోధించినప్పుడు, దేవుడు నిన్ను పరీక్షకు పెట్టినప్పుడు నువ్వు ఆ పరీక్షలో గెలవలేకపోయావు, నువ్వు నిలబడలేకపోయావు. నీ భావాలే చెప్పడానికి ప్రయత్నించావు, అది లోకమని. పరలోకము నీ భావాల కంటే స్నేహభావం గొప్పదని, దేవుడు ఎప్పుడూ ఎవరిని విడిచిపెట్టడని. అటువంటి ఇక్కడ వాగ్దానం ఏంటంటే, go in peace for we have sworn loyalty to each other in the Lord's name. దేవుని సాక్షిగా దేవుని నామమున మనము ఇద్దరము ఒక ఒప్పందమునకు వచ్చి ఉన్నాము కనుక నీవు సమాధానము గలవాడివై వెళ్ళు అని చెబుతూ ఏమంటున్నాడు? The Lord is the witness of a bond between us and our children forever. అంటే దేవుడే మన మధ్య బంధము, నిబంధన, నీకు మరియు నాకు, నీ సంతానమునకు నా సంతానం. అంటే ఫర్ the generations bonding ఇక్కడ చెప్పబడుతుంది, తరతరములకు నిబంధన. Then David left and Jonathan returned to the town. దావీదు విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లు. అయితే ఇక్కడ మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే the power of godly friendship, అంటే దైవ సంబంధమైన స్నేహము, దాని యొక్క శక్తి ఏ విధముగా ఉంటుందో. ఇక్కడ దావీదు అటు యోనాతాను వీరిద్దరినీ మనము చూచినప్పుడు ఒకసారి వాక్యపు లోతుల్లోనికి వెళ్తే ఎలా వీరిద్దరి పరిచయము జరిగింది. ఎప్పుడైతే గొల్యాతు నిలబడి ఉన్నాడో, దావీదు వచ్చి యుద్ధం చేసి గొల్యాతును చంపాడో, దావీదు ఈ యొక్క సౌలు ఇంటికి తీసుకొని రాబడ్డాడు.
రాజ్య మందిరమునకు. అయితే అక్కడ ఏమని ఉంది? 18వ అధ్యాయము మొదటి సమూయేలు మొదటి వచనం, దావీదుతో సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయింది. దావీదు హృదయము యోనాతానుతో కాదు, యోనాతాను హృదయము. కారణం ఏంటంటే రాజకుమారుడు, ఇప్పుడు రాజు కొట్టకపోతే రాజకుమారుడు కొట్టాలి గొల్యాతుని, ప్లస్ అక్కడ ఉన్న ఆ సైన్యాధిపతులు కొట్టాలి. కానీ దావీదు చిన్నవాడు కొట్టేటప్పటికి దావీదు చిన్నవాడు, కానీ యోనాతాను పెద్దవాడు. అయితే యోనాతాను హృదయము దావీదుతో కలిసిపోయింది. ఈరోజున నీతో ఎన్నో హృదయాలు కలిసిపోయినాయి అంటున్నావు కదా, నేను అనుకున్నాను కలిసిపోవడం కాదయ్యి, కలకాలం ఉండాలి అంటే కలిసి ఉండడము కంటే ఆ కలసి లేని రోజుల్లోనే ఆ ప్రేమ అనేది, ఆ బంధం అనేది నీ మాటల్లో తెలుస్తుందిగా. అంటే చాలాసార్లు కోపంలో అనొచ్చు, I will never see his face, నేను అతని ముఖము ఎన్నడూ చూడను. కానీ జాగ్రత్త సుమ, ఒకానొకప్పుడు నువ్వు నీవే నా జీవితము అని అన్నావేమో. ఈరోజు నీకు కోపం వచ్చిందని, ఈరోజు నీకు పైన కింద అయ్యావని, నీవు అనుకున్నట్లుగా ఎదుటివాడు లేడని మనము ఇలా అంటూ ఉంటాం కదా. కానీ ఎదుటివాడి హృదయాన్ని నువ్వు గ్రహించి ఈ స్థితిలో ఊరంతా తిరగబడింది కనుక నోరంతా వేసుకుని పడిపోతాను అని కాకుండా నెమ్మది కలిగి, ఓర్పు కలిగి, సహనము కలిగి, ఇక్కడ ఎప్పుడైతే యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయింది, ఇది ఫ్రెండ్షిప్ కోసం చెబుతూ సమూయేలు 2వ గ్రంథంలో యోనాతాను చనిపోయినప్పుడు, నా స్నేహితుడా యోనాతానా, స్త్రీల చూపు ప్రేమ కంటే నీ ప్రేమ గొప్పది. అంటే ఎలా చెప్పొచ్చు అంటే ప్రేమ అనేది ఒకటే మాట, ప్రేమ, కానీ ఆ ప్రేమించే విధానము ఎన్నో తేడా కదా. ఇంకా చెప్పాలి అంటే యాకోబు తన హృదయాన్ని పెనవేసుకుపోయినట్లు బెన్యామీన్తో చెప్తారు అక్కడ. ఎందుకు తెలుసా? అతను లేకపోతే ఇతను చనిపోతాడు. నిజంగా ఇటువంటి స్నేహాలు, ఇటువంటి ప్రేమలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నవి. యాకోబు రాహేల్ని చాలా ప్రేమిస్తాడు, నేర్చుకుందాం. కానీ రాహేల్ చనిపోతాడు.
ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో సమస్తము కూడా the power of God, దైవిక శక్తి అయి ఉంది. ఆయన ఇస్తే తప్ప ఎవరు పొందుకోలేరు, ఆయన చేస్తే తప్ప ఏ కార్యము చేయడు. ఎప్పుడైతే యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితులుగా భావించుకుని అతని ప్రేమించును, వన్ సైడెడ్ లవ్ కావచ్చు, కానీ చాలాసార్లు మన జీవితంలో వన్ సైడెడ్ లవ్కే ప్రాధాన్యత ఇచ్చేవారంగా ఉంటాం. తరువాత సౌలుకి ఇష్టమైపోయాడు కనుక దావీదును తన ఇంటికి వెళ్ళనివ్వలేదు. అయితే దావీదు తనకు ప్రాణ స్నేహితునిగా యోనాతాను భావించుకుని అతనిని ప్రేమించుచు నిబంధన చేశాడు. నీ భావాలే నీ ప్రేమకి సూచన. జాగ్రత్త సుమ, నీకు కోపం వచ్చినప్పుడు నీ భావము మారిపోకూడదు, నీ నిబంధన మారిపోకూడదు. మారిపోతే you're a fool, you're a cheater, నీవు మోసగాళ్లకు మోసగాడి అవుతావు. ఎందుకు తెలుసా? ఇక్కడ యోనాతాను తన దుప్పటి, తన కత్తి, తన విల్లు, తన నడికట్టు తీసి దావీదుకి ఇచ్చింది. దీనికి కారణం ఏంటంటే, యోనాతాను రాజకుమారుడు, తన వైభవము అంటే ఆ రోజుల్లో వాళ్ళ దగ్గర ఆయుధాలు. సో ఒక రాజకుమారుడికి ప్రతిరూపంగా యోనాతాను తనకు కలిగి ఉన్నది దుప్పటి కాదు, రాయల్టీ. ఆ యొక్క రాయల్ గార్మెంట్స్ తనకి ఇచ్చేశాడు. ఆ రాయల్ స్వర్డ్, ఆ యుద్ధ ఆయుధాలు తనకి ఇచ్చేశాడు. సమస్తం ఇచ్చేశాడు. స్నేహం అనేది ఇచ్చి పుచ్చుకోవడాలు అంటారు, కాదండి. స్నేహము అనేది స్నేహిస్తే, స్నేహము ఇస్తే, ప్రేమిస్తే, ప్రేమ ఇస్తే, క్షమిస్తే, క్షమాపణ ఇస్తే అదే స్నేహం, ప్రేమ, క్షమాపణ. ఈ మూడు విలువలు మనకి తెలియవు, స్టాండర్డ్ మనకి తెలియదు. నా దగ్గరికి వచ్చిన చాలా మందికి నేను స్టాండర్డ్ నేర్పిస్తాను, వాళ్ళు స్టేటస్లో ఎదిగేస్తారు, నాకే కటింగ్ కొడతారు. చాలా బాధంగా ఉంటుంది. అరే, నువ్వు ఏ స్థితిలో వచ్చావు? ఒకరోజు దేవుడు అడిగాడు, నీవు నా సేవకుని దగ్గరికి వచ్చినప్పుడు నీ జీతం ఎంత? ఇప్పుడు నీ జీతము నేను ఇన్ని రెట్లు హెచ్చించానే, నీవు ఎందుకు నీ ప్రారంభాన్ని మర్చిపోయావు? చాలాసార్లు మన ప్రారంభాన్ని మర్చిపోయే వాళ్ళంగా ఉంటాం. ఇక్కడ మనము కొన్ని పాయింట్స్ చూసినప్పుడు గాడ్లీ ఫ్రెండ్షిప్, అది దేవుడు వారి మధ్య ఉన్నాడు అని ఆయన నామము, ఆయన పేరట సాక్షిగా ప్రతిదానికి ఎందుకు పిలుస్తున్నారంటే, పాత రోజుల్లో నిబంధన బొట్టు పెట్టుకుంటాం కదా, అలాగే కోవనెంట్ ఆఫ్ లాయల్టీ అంటే వీరిద్దరి మధ్య వారు ఎందుకు చేస్తున్నారు? ఈ రోజున్న పరిస్థితులు రేపు ఉండవు, ఈ రోజున్న ప్రేమలు రేపు ఉండవు, ఈ రోజున్న స్థితిగతులు రేపు ఉండవు కనుక ట్రస్ట్ ఇన్ గాడ్స్ సావరెంటీ. అయితే దేవుడు సార్వభౌముడని, దేవుడు సర్వశక్తిమంతుడని, సర్వకాలము మార్పు చెందని వాడని, ఆయన యందు మనము ఇటువంటివి కార్యాలు చేయాలని. ఇంకా చెప్పాలి అంటే ఇంటర్ జనరేషనల్ ఫెయిత్ఫుల్నెస్ అంటే ఈ తరమునకే కాకుండా రానున్న తరములో కూడా మనము ఈ విధముగా కలిగి ఉండాలని. అంటే ఒకవేళ కలహము, గొడవ, గందరగోళము జరిగినా కూడా శాంతి సమాధానము మనము వెతకాలి అని ఇన్ని భావాలు ఇక్కడ ఉన్నట్లు మనం చూస్తున్నాం. సమూయేలు మొదటి గ్రంథము 23:16, సౌలు కుమారుడైన యోనాతాను. ఏం జరుగుతుంది ఇక్కడ? నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకోలేడు, నీవు భయపడవద్దు, నీవు ఇశ్రాయేలీలకు రాజు వద్దు. ఇంకొకసారి చెప్తున్నాడు, తను రాజు కావాలి. సౌలు చెప్తాడు, నీకు బుద్ధి లేదా, నువ్వు రాజకుమారుడు, నువ్వు నా తర్వాత రాజు కావాలి. ఆ దావీదు యెష్షయి కుమారుడు నీ రాజ్యం ఎత్తుకుపోతాడు. కానీ యోనాతాను గిఫ్ట్ ఆఫ్ గాడ్, దైవ వరము కనుక తనని తాను నేను నీకు సహకారినవుదును, నా తండ్రికి తెలిసి ఉన్నది కనుక నీవు బాధపడవద్దు అని బలపరుస్తాడు. మళ్ళా వీరిద్దరూ యెహోవా సన్నిధిని నిబంధన చేసుకుంటారు. ఈసారి దావీదు వనములోనికి వెళ్ళినట్లు, యోనాతాను ఇంటికి తిరిగి వెళ్ళినట్లు ఉంది. అయితే మనము నేర్చుకునే ముందు అసలు ఈ వాక్యాలు 20వ అధ్యాయం మనం చూసినప్పుడు మొదటి వచనము ఏం జరిగింది ఇక్కడ? ఎప్పుడైతే యోనాతానుకు దగ్గరికి దావీదు వచ్చి, నేనేం చేశాను, ఎందుకు మీ తండ్రి నన్ను చంప చూస్తున్నాడు, నేను చేసిన దోషం ఏమిటి, ఎందుకు నేనేం పాపం చేశానని అడుగుతున్నట్టు, నీవు అనుకునవద్దు, నీవు చావవు, అయితే నా తండ్రి నాకు అన్ని విషయాలు చెప్తాడు, కానీ ఒక పని చేయి, నీకు ఏది తోస్తుందో అది నేను చేస్తాను అని చెబుతూ ఖచ్చితముగా దావీదు చెప్తాడు, మరణము నాకు అడుగు మాత్రము దూరం ఉన్నది అని చెప్పినప్పుడు యోనాతాను ఇద్దరు వీళ్ళు ఒక స్కెచ్ వేసి ఏం చేస్తారు? ఖచ్చితంగా నీ తండ్రి నా విషయమై కోపించిన ఎడల అని చెప్పి అక్కడ వీరి ఇద్దరు అనగా ఇక్కడ సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయం 8వ వచనం, నీ దాసుడనైనా నాకు ఒక ఉపకారం చేయాలి. యోనాతానుతో దావీదు రాజకుమారుడు కనుక యోనాతాను నీ దాసుడు అని వాడుతున్నాడు. యెహోవా పేరట నీతో నిబంధన చేయుటకై నీవు నీ దాసునైనా నన్ను రప్పించితివి, నాయందు దోషమేమైనా ఉండిన ఎడల నీ తండ్రి యొద్దకు నన్ను ఎందుకు తోలుకొని పోదువు? నీవే నన్ను చంపుమని యోనాతాను వద్ద మనవి చేయగా. చూసారా? అంటే రాజరికము, దావీదు మామూలు వ్యక్తి, కానీ దావీదు పైన అభిషేకం ఉంది. ఎంతగా యోనాతాను తగ్గించుకుంటున్నాడంటే ఆ మాట ఎన్నటికీ అనవద్దు, నా తండ్రి నీకు కీడు చేయని ఉద్దేశం కలిగి ఉన్నాడు అని ఒకవేళ ఖచ్చితంగా నాకు తెలిసిన ఎడల నేను నీకు చెప్పుతాను అని చెప్పి ఇక్కడ మళ్ళా 12వ వచనంలో యోనాతాను ఇశ్రాయేలీలకు దేవుడైన యెహోవా సాక్షి. అంటే ఎన్నిసార్లు వీరి మాటల మధ్యలో ఇద్దరు కూడుకొని మాట్లాడుకొని చుంటుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించు. కనుక ఇవన్నీ జరిగిపోయినప్పుడు మనము ముగింపులోనికి వెళ్తే సమూయేలు 2వ గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం, యోనాతాను యుద్ధంలో చనిపోతాడు. అయితే యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు. ఇక్కడ మెఫీబోషెతు ఈకాబోదులో ఉంటాడు. ఈ యొక్క కాబోదు అంటే పచ్చనితనము, గ్రీనరీ. ఈకాబోదు అంటే ఎండిపోయిన, లో దెబారు, దెబారు అంటే మంచి ఆశీర్వాదం, లో దెబారు అంటే ఆశీర్వాదం లేనిది, అంటే అమ్మీయేలు కుమారుడగు మాకీరు. ఇవన్నీ కూడా మీనింగ్. మెఫీబోషెతు అంటే సిగ్గు తెచ్చువాడు, మెరిబ్బాలు అని తర్వాత రాశారు, అంటే బయలుకి సిగ్గుపడిచేది కనుక తీసుకొని వస్తాడు. అతని ఆస్తి అంతా కూడా దావీదు తిరిగి ఇచ్చినట్లు మనం చూడగలుగుతున్నాం. కారణం ఏంటంటే నిజంగా మనం అలాగ స్నేహ ధర్మాన్ని పాటించగలుగుతున్నామా? ఎన్నో చెప్పొచ్చు, నాకు ఇవ్వబడిన టైంలో ఇది చాలా మంచి టాపిక్, మీకు అర్థమవుతుంది. మీలో విలువల్ని పెంచేది జీవితం తప్ప మీ భావోద్రేకాలతో వెళ్ళేది జీవితం అవ్వదు. నీకు కష్టం వచ్చిందా నీ విలువ బయటికి రావాలి తప్ప నిన్ను నీవు కోపిష్టోడిగా నిన్ను నీవు వద్దండి. కనుక సమూయేలు రెండవ గ్రంథము 21వ అధ్యాయములో అక్కడ రిస్పా కుమార్తె, అయ్యా కుమార్తె రిస్పా, ఇక్కడ ఈమె కథ ఉంటుంది. తన ఇద్దరు కుమారులని అక్కడ దావీదు ఇచ్చేస్తాడనమాట. ఇది చాలా గొప్ప కథ. అయితే సౌలు ఇక్కడ ఏం జరుగుతుంది అని మనం చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా, దావీదు కాలమున 3 సంవత్సరములు విడువకుండా కరువు కలగ్గా దావీదు ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పింది ఏంటంటే, సౌలు గిబియోనీయులను హతము చేసిన కనుక గిబియోనీయులు మరి ఆ రోజున ప్రమాణం చేసి ఉన్నారు, ఎంత మాత్రము ఈ ఇశ్రాయేలు వారితో గొడవకి పోమని. కనుక వారికి చేసిన ఈ కీడును బట్టి నీకు కరువు కలిగింది అని చెప్పినట్లు చూడగలుగుతున్నాం. అప్పుడు గిబియోనీయులను పిలిచి, ఏమి కావాలి మీకు, వెండి బంగారము, ఈ ప్రాయశ్చిత్తం కావాలి అని అంటే ఎవరినైనా చంపేయమన్నా కూడా మేము చంపేస్తామంటే, అప్పుడు వాళ్ళు చెప్తారు, సౌలు కుమారులలో 7గురిని మాకు అప్పగించుము, అప్పుడు వారిని మేము చంపుతాము అని అనగా, సౌలు కుమారుడగు యోనాతాను యెహోవా నామమును బట్టి ప్రమాణము చేసి ఉన్న హేతువు చేత రాజు సౌలు కుమారుడగు యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతును అప్పగింపక. కనుక ఇక్కడ ఈ విధముగా మెఫీబోషెతును ఇవ్వలేదు. రిస్పా కుమారులు ఇద్దరిని ఇచ్చేస్తాడు, మిగిలిన వాళ్ళని ఇచ్చేస్తాడు. కనుక ఇక్కడ కూడా తరతరాల తన నిబంధన నిలుపుకున్నట్లు దావీదు చూడగలుగుతున్నాం. దేవుడు సాక్షిగా ఉన్నప్పుడు జాగ్రత్త సుమ, ఆయన నీకు చెవియొగ్గి రహస్యమున చూచు నీ తండ్రి. ఈరోజు నీ స్థితిలో ఎంతగా తలకిందులైపోవడానికి కారణము నీవు ఎవరితోనో ప్రమాణం చేశావు, ఆ ప్రమాణాన్ని నట్టేట వదిలేశావు, గాలికి వదిలేసావు. నాతో ఎంతో మంది చెప్పారు, అయ్యగారు మీ చేతుల్లోనే చచ్చిపో, ఒక్కళ్ళు వస్తే ఒట్టు. నా దగ్గర అన్నీ తీసివేయబడినప్పుడు కనీసం నా ముఖం చూడడానికి కూడా ఎవరు రాలా. చాలా బాధ కలిగింది తెలుసా. బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు. ఈ రోజునైతే దేవుని యందు నువ్వు ధైర్యం తెచ్చుకుంటావు, దేవుని యందు నువ్వు సమాధానం కలిగి ఉంటావు, దేవుడే నీకు దేవుడుగా ఉంటాడు, సమస్తము సాధ్యము. ఇటువంటి గొప్ప వాక్యము మన మధ్య సాక్షి ఎవరు లేరు అనుకుంటున్నావా? దేవుడే సాక్షి. అన్ని విషయాలకి దేవుడే సాక్షి. సృష్టి యావత్తు సాక్ష్యం పలుకుతుంది. రెండే సాక్ష్యాలు, ఆకాశము భూమిని పిలుస్తాడు, సాక్ష్యంగా పెడతాడు. కనుక ఆయన యందు భయభక్తులు కలిగి అట్టి సాక్ష్యముగా మనము ఉందుము కాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన విత్తబడిన వాక్యమును నిండారులుగా దీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదముగా, మీ నామమునకు మహిమకరముగా, మేము లోకమునకు ఉప్పై ఉండు వారముగా, లోకమునకు వెలుగై ఉండు వారముగా మాయందు నీ శుద్ధ హృదయము అనుగ్రహించమని యేసు శ్రేష్టమైన నామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.